Hi, welcome to my channel అండి. ఇదిగోండి, మేము నేపాల్ వెళ్ళటానికి అన్ని బట్టలు తెచ్చుకున్నా అన్నాను కదా, ఈరోజు అయితే సర్దేసుకుంటున్నామండి. మొత్తం అమ్మాయి అన్నీ సర్దేశాను, ఇంకా నాయి కూడా సర్దుకొని పెట్టుకుంటున్నాము. అక్కడ నేపాల్ వెళ్ళాక అన్నీ తీస్తానండి, తీసి అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను టైం కుదిరినప్పుడు. ఇది మనం సీతమ్మ వారి దగ్గరికి అన్ని ప్లేసులకి వెళ్తామంట. అంటే ఒక టెన్ ప్లేసెస్ చెప్పింది అక్క, లక్ష్మక్కే తీసుకెళ్తుందండి. మొన్న నేను ఇదిగోండి నేపాల్ వెళ్ళటానికి ఇవన్నీ కొనుక్కున్నాను కదా, ఇవన్నీ కుట్టించుకున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అంబ్రెల్లా కటింగ్లో కుట్టించుకున్నాను, కట్స్ లేకుండా, ట్రైన్లో ఇబ్బంది ఉండదు కదా అనేసి. బాగా కుట్టారండి, బాగున్నాయి. ఇంకా బట్టలన్నీ సర్దుకొని అక్క దగ్గరికి అయితే బయలుదేరాలండి. ఎందుకంటే ట్రైన్లోకి అంతా ఫుడ్ ఏర్పాటు చేసుకోవడానికి అక్క దగ్గరికి వెళ్తూ వస్తానని చెప్పాను. ఇవన్నీ సర్దుకొని నేను బయలుదేరాలండి. ఇంకా బట్టలన్నీ అయితే అమ్మాయి సర్దేసి, నాయి కూడా మడతేసి లోపల సర్ది పెట్టేసుకుంటాను. ఇక్కడ అక్కడికి వెళ్ళాక మొత్తం నేను చాలా వరకు దాదాపుగా నేను దర్శనాలు అన్నీ లోపల అన్నీ ఎలా ఇస్తే కనుక అన్నీ తీస్తానండి. కొన్ని బయట నుంచే చూపిస్తే కనుక బయటవే తీసి మీకు కూడా అప్లోడ్ చేస్తాను, అందరూ చూడండి. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇదిగోండి అక్క దగ్గరికి వచ్చేసాను. అక్క చూడండి అల్లం వెల్లుల్లి నేను వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయినాయి పనులు. నీలిమ కూడా వచ్చేసిందండి, అందరూ వచ్చేసారు. నీరజ అయితే పచ్చడి తీసి టమాటా పచ్చడి నిల్వ పచ్చడి డబ్బాలో పెట్టేస్తుంది. టమాటా పచ్చడి తాలింపు వేసేయటం, చింతపండు పులుసు ఉడకబెట్టేశారు, అన్నం వండేశారు, పులిహోర కలుపుతున్నారండి. పులిహోర, చపాతీ, పెరుగన్నం ట్రైన్లోకి అన్నీ రెడీ చేస్తున్నారు. మళ్ళీ మేము రూముల్లో వంట చేసుకోవటం కోసం అక్క అన్ని ఏర్పాట్లు చేస్తుందండి. దానికోసం సరుకులు అన్నీ సర్దిచ్చేస్తుంది. రూముల్లో ఎక్కడున్నా సరే మేము వంట చేసుకోవటం కోసం కొన్ని సామాన్లు కూడా సర్దుతుంది అనమాట. ఇదిగోండి నీరజ వచ్చేసి చపాతీ కోసం పిండి కూడా కలిపేస్తుంది. అక్క ఒక సైడ్ ఏమో కాఫీ పొడి ఒక డబ్బాకి, అల్లం పేస్ట్ ఒక డబ్బాకి అలా పెట్టేస్తుంది. కొంచెం చింతకాయ పచ్చడి అవన్నీ కూడా మిక్సీ పట్టడానికి అన్నీ ఎంచుతున్నారండి. అక్క అయితే చాలా బాగా అసలు మా అందరిని ఒక ఏడుగురం అయితే వెళ్తున్నామండి, అందరం ఆడవాళ్ళమే. కానీ అసలు అన్నీ ఇంత అక్కడెక్కడ కొనుక్కొని తినడానికి ఉంటుందో లేదో అని చాలా ముందు చూపుగా అన్నీ రెడీ చేస్తుంది. అక్క ఇంతకుముందు కాశీ వెళ్ళినప్పుడు కూడా అలా చేశారంట, చాలా బాగా అందరూ అసలు వండుకొని తింటాం. కానీ అదిగోండి టమాటా పచ్చడి తాలింపు వేసుకొచ్చేసారు. టమాటా పచ్చడి అందులో కలిపేసి ఆరిపోగానే మళ్ళీ డబ్బాలో సర్దేస్తుంది. ఇంకా మొత్తం తిప్పేసి టమాటా పచ్చడి కూడా డబ్బాకి పెట్టేసి, ఇంకా అవి ఏంటంటే మనం ఎప్పుడన్నా వేసుకోవడానికి ఉంటాయి కదండి అక్కడ పప్పు అది వండుకున్నా కానీ అని చెప్పేసి పెడుతుంది. చాలా కేరింగ్ అయితే తీసుకుంటుందండి ప్రతి వాళ్ళ దగ్గర. కేరింగ్ తీసుకొని అందరికీ టకటక తను అసలు నాకెందుకు అనే వాడే రాదండి. చాలా బాగా అసలు ప్రతి ఒక్కళ్ళని మనం మనకు మనం చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంటాం కదా, కానీ తను అలా కాదండి, అందరికీ చూసుకుంటుందండి. అవి తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి ఏం కావాలి ఏంటి, ట్రైన్లో కూర్చోబెట్టిన దగ్గర నుంచి అన్నీ చూసుకుంటుంది. బాగా రిసీవ్మెంట్ మాత్రం బాగా చేసుకుంటుందండి అక్క అందరినీ. ఇదిగోండి లోపలేమో టమాటా పచ్చడికి, గోంగూర పచ్చడికి రెడీ చేసేస్తున్నారు. అన్నం ఆరబెట్టేశారు పులిహోరకను. దద్దోజనానికి పచ్చళ్ళు అయితే ఇంకా అక్క పట్టేయటానికి మిక్సీ దగ్గర పెట్టేసుకుంది. ఫస్ట్ టమాటా పచ్చడి పట్టేస్తుంది, అంటే పచ్చిమిర్చి టమాటా చపాతీలోకండి పట్టేసింది. అది అయిపోయినమ్మంటే వన్ బై వన్ చింతకాయ పచ్చడి, నెక్స్ట్ గోంగూర పచ్చడి అన్నీ పట్టేసి డబ్బాలకు సర్దేస్తుంది. నీరజ వచ్చేసి పులిహోరకి రైస్ ఉంది కదండి, రైస్లో చింతపండు అదంతా కలపడానికి రెడీ చేస్తుంది. అదిగోండి పచ్చడి పెట్టేస్తుంది ఒక డబ్బాకి, డబ్బాకి పచ్చడి పెట్టేసి పక్కన పెట్టేస్తుంది. ఇంకా మొత్తం అదిగోండి ఇప్పుడు గోంగూర పట్టేసింది, ఇంకా చింతకాయ కూడా పట్టేస్తుంది. ఇంకా పులుపు ఉప్పు కలుపుతున్నారు. తాలింపు అయితే లోపల అమ్మాయి వాళ్ళు షాహినా వాళ్ళు మాత్రం తాలింపు వేస్తున్నారండి పులిహోరకి. తాలింపు వేసేస్తే ఇంకా దాంట్లో కలపటమే పులిహోరను. పెరుగన్నానికి కూడా రైస్ విడిగా ఉడకబెట్టింది మెత్తగా. మాకు ట్రైన్లో ఎక్కడ కొనుక్కున్నా కొనుక్కోకుండా ఏమీ లేదండి. ఇంకా స్నాక్స్ కూడా ఏమన్నా కావాలంటే మనం స్నాక్స్ బిస్కెట్లు ఇంట్లో చేసుకుని చక్రాలు తీసుకెళ్ళటమే కానీ ఏం కొనుక్కునే పని లేకుండా చూడండి అన్నీ ఏర్పాటు చేసేస్తుంది. తెల్లారికి దిబ్బ రొట్టెలు కూడా వేసేసిందండి. ఇదిగోండి చపాతీలు కూడా కాలిపోతున్నాయి, చపాతీల పని కూడా అయిపోతుంది. ఇంకా పులిహోర కూడా మొత్తం అయిపోవచ్చిందండి. మాకైతే అక్కడ అన్నీ అసలు అక్క దగ్గరుండి అన్నీ చూపిస్తుంది. మాకైతే ఆ ఏరియా అసలు ఏం తెలియదండి అటు సైడు. అన్నీ అక్కకి హిందీ వచ్చు, లక్ష్మక్కకి అన్నీ మాట్లాడి ఇక్కడి నుంచే రూములు బుక్ చేసి ఇక్కడి నుంచే వెహికల్ మాట్లాడి అన్నీ చేసేసిందండి. అన్నీ అంటే అక్కడ హిందీ వచ్చి ఉండాలి కదా, అక్కకు బాగా వచ్చండి హిందీ, బాగా మాట్లాడుతుంది. కానీ ధైర్యం అండి, ధైర్యంగా తీసుకెళ్ళిద్ది మా అందరినీ మాత్రం, చాలా బాగా చూసుకుంటుంది కూడా. అన్నీ నీ నీరజ అయితే నవ్వుతూ ఉందన్నమాట, మీరే వెళ్ళండి అక్క అని. తన్ను కూడా రమ్మంటే తనకు కుదరలేదండి నీరజాకి రావటానికి. ఇదిగోండి ఇప్పుడు గోంగూర కూడా పట్టేసిందిగా, గోంగూర పచ్చడి కూడా అయిపోయింది, అది కూడా ఒక దాంట్లో పెట్టేయాలి. ఇంకా ఇంకా పెరుగన్నం పులిహోర అయిపోయింది. ఫైనల్గా అక్క చూస్తుందండి అన్నీ. పులిహోర కూడా ఒకసారి ఫైనల్గా అక్క చూస్తే అయిపోయింది. పెరుగన్నం కలిపేస్తుంది నీరజ దద్దోజనం కోసం. కానీ అండి పులిహోర కానీ దద్దోజనం కానీ చపాతీ కానీ పాడవలేదండి. ముందు రోజు సాయంత్రం నాలుగింటికి మొదలు పెట్టాం కదా, మేము తెల్లారి పొద్దున్నే టిఫిను దిబ్బ రొట్టె తిన్నాము, మధ్యాహ్నం పులిహోర పెరుగన్నం తిన్నాము, నైట్ కదా చపాతీ. అసలు ఏది పాడవలేదండి. ఏసీ కదా, ఏసీ కంపార్ట్మెంట్స్ కదా, అయినా అసలు ఏది కూడా పాడవలేదు, చాలా బాగున్నాయి.
టేస్ట్ కూడా చాలా, పెరుగన్నం కూడా అసలు గట్టిగా అయితే ఏం అయిపోలేదు, బాగుందండి. అదిగోండి పులిహోరలో చింతపండు పులుపు చారలేదని చెప్పి అక్క కలిపేస్తుంది. ఇంకా అది కూడా అయిపోవచ్చిందండి. ఇంకా పులిహోర కూడా ఆరిపోయింది, అన్నం ఆరిపోయింది. ఇంకా పులుపు కొంచెం ఉప్పేసి కలిపేసి ఇంకా జిప్లాక్ కవర్స్కి అయితే సర్దేయాలి. ఎంత ఫాస్ట్గా చేసేది పని మాత్రం చక్క చక్క చేసేస్తుందండి పని పెరుగన్నం అన్నీ. ఇగోండి మేము తీసుకెళ్ళే సామాన్లు అన్నీ సర్దేస్తున్నాము, సరుకులు సామాన్లు. చపాతీలు అయితే ఆరబెట్టి అదంతా ఫుడ్ అండి, చపాతీలు రైసు అవన్నీ. ఇటు సైడ్ ఏమో పచ్చళ్ళు కుక్కర్లు అవి పెట్టుకున్నాం కదా, ఇండక్షన్ స్టవ్ రైస్ కుక్కర్ తీసుకెళ్తున్నాం అండి. అదిగోండి సర్దుతుంది నీరజ పట్టుకుంది, అక్క అన్నీ సర్దుతుంది. రైస్ కుక్కరు ఇండక్షన్ స్టవ్ అన్నీ సంచిలో పెడుతుంది. మేము ఏ రూమ్కి వెళ్ళినా ఏ యాత్రకి వెళ్ళినా కానీ వండుకోవటం కోసం అండి. మీకు ఆ రూముల్లో వండుకున్నది కూడా నేను అప్లోడ్ చేస్తానండి, చూడండి అన్నీ ఎలా చేస్తున్నామో. ఇదిగోండి అన్నీ నీరజాను అక్క సర్దేస్తున్నారు, సామాన్లు అన్నీ సర్దేశారు. ఇంకా సరుకులు కూడా ఒక సంచికి పెట్టేయాలి. వండుకునే సామాన్ల వరకు ఒక సంచికి, సరుకుల వరకు ఒక సంచికి గుర్తుగా పెడుతుంది అనమాట అక్క. ఎందుకంటే రూమ్ తీసుకున్నా కానీ అక్కడ వైనంగా తీసుకొని వండుకోవాలి కదండి. అన్నీ సర్దేసింది. ఇందులో వరకు స్టవ్ రైస్ కుక్కర్లు తను వాడుకునే సామాన్ల వరకు పెట్టి జిప్పులు జిప్పేసేసింది. ఇప్పుడు వేరే సంచి తీసుకొని మళ్ళీ సరుకులన్నీ పెట్టిద్ది అనమాట. అన్నీ రెడీ చేసిందండి, అట్టుపిండితో సహా మొత్తం పప్పుల పొడి, చట్నీ పొడి, ఒకవేళ పప్పు పొంగల్ చేసుకుంటే చట్నీ కలుపుకోవడానికి, ఉప్మాలకి అన్నిటికీ ఇగోండి సరుకులు అన్నీ. గోధుమ పిండి చపాతీ చేసుకోవడానికి, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, దోశ పిండి అండి. కొంచెం మినపగుళ్ళు అను బియ్యం కూడా పట్టించి ఆడిచ్చిందంట. అదిగోండి కాఫీ పొడి, అన్ని సరుకులు సమస్తం అన్నీ సర్దేసిందండి. అయిగోండి అన్నీ సాల్ట్, గోధుమ పిండి అన్నీ పెట్టేసింది. పాల పొడి కూడా పెట్టుకున్నాం కాఫీకి, టీకి అన్నీ అండి. ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు మొత్తం సమస్తం ఒక సంచికి అయితే తాలింపు గింజలతో సహా కందిపప్పు అన్నీ. అంటే ఈ జిప్లాక్ కవర్స్లో ఏం చేసిందంటే ఇంగువ, మరి మన మసాలా దినుసులు ప్యాకెట్లు అవన్నీ కూడా ఒక జిప్లాక్ కవర్లో వేసేసింది. అన్నీ అడుగుతుంటే అక్కని చెప్తుంది ఏమేమి వేసావు అక్క అంటే. చూడండి అన్నీ అయిపోయి అన్నీ సర్దేస్తుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా తీసుకురమ్మంటే నీరజ వెళ్ళి తేటానికి వెళ్ళింది. అవి కూడా అవన్నీ ప్యాకెట్లు ఐదు రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, ధనియాల పొడి, జీరా మసాలా అవన్నీ. ఎండుమిరపకాయలు కూడా కొన్ని వేసేసింది. ఇంకా పాలపొడి కూడా కేజీ ప్యాకెట్ తీసుకొచ్చేసిందండి, అది కూడా పెట్టేసుకోవాలి. ఇంకా మినప్పప్పు అన్నీ అనమాట. అన్నీ సర్దేసుకొని శనగపిండి అన్నీ, కారం, ఉప్పు, పసుపు. ఇది పాలపొడి అనమాట. పాయసం చేసుకోవడానికి, కాఫీ కలుపుకోవడానికి, టీ కలుపుకోవడానికి పాలపొడి. వాటర్ హాట్ వాటర్లో పోసేసి టీ పొడి మనకు కావాలంటే టీ పెట్టుకోవచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు. దానికోసం అయితే ఏర్పాటు చేసేసిందండి. నీరజ అంటే స్వీట్ చేసుకొని తినండి రోజు అంటుందండి. అన్నీ చూపిస్తుంది ఏమేమి తీసుకెళ్తున్నామని.
చింతపండుతో సహా. ఇదిగోండి కూరగాయలు కూడా టమాటాలు కొన్ని, దోసకాయలు కొన్ని, దోసకాయలు ఉల్లిపాయలు అవి అంటే గట్టిగా ఉండేవి కొన్ని తీసుకెళ్తున్నాం. అక్కడ ఏరియాలో దొరికితే అవి మాత్రం కొన్ని కొనుక్కుంటాము. కూరగాయల వరకు కొనుక్కొని అక్కడ వండుకుంటామంట. అంటే అక్క వంట చేసినప్పుడు నేను ఫస్ట్ టైం వెళ్తున్నానండి. ఇంతకుముందు కాశీ అని షిరిడీలో వంట చేసింది అందరికీ, కానీ అప్పుడు నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు అక్క వంట చేసేటప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నానండి అక్కతో పాటు నేపాలు. ఇంతకుముందు వేరే యాత్రలకు వెళ్ళాం కానీ బయట తినేవాళ్ళం. ఇది ఫస్ట్ టైం నేను కూడా చూడాలి ఇప్పుడు ఎలా చేస్తుంది ఏంటని చూసి మీకు కూడా వీడియో తీసి నేను అన్నీ అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి అన్నీ సర్దేసింది. ఇంకా అన్నీ సర్దేసుకొని వన్ బై వన్ సంచులన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఫుడ్ కూడా అన్నీ ప్యాక్ చేసేసుకోవాలి. చపాతీలు ఆరిపోయినాయి అనమాట. ఇంకా అవి కూడా జిప్లాక్ కవర్స్లో అవి కూడా న్యూస్ పేపర్లు కూడా కొన్ని ఏంటంటే జిప్లాక్ కవర్లు, ఎందుకంటే అక్కడ వండుకున్నాం అనుకోండి అవన్నీ కూడా జిప్లాక్ కవర్లో వేసుకొని అన్నీ ప్యాక్ చేసుకోవాలి కదా రూముల్లో, అందుకని అవి కూడా ఎక్కువ పెట్టింది. ఇంకా కొన్ని ఏం చేయాలండి అనమాట, అవి కొన్ని సంచులన్నీ సర్ది పక్కకు పెడుతుంది నీరజ. అవన్నీ సంచులన్నీ పక్కకు పెట్టేసి అదిగోండి పులిహోర ఓ ప్యాకెట్కి, అదిగోండి ఇంకా పులిహోర, దద్దోజనం, చపాతీలు అన్నీ ప్యాక్ చే ప్యాక్ చేసేసి కొంత పులిహోర ఇంట్లో ఉంచేయమని చెప్తుంది అక్క, అంటే ఎక్కువైపోయింది కదా ట్రైన్లోకి, అందుకని మొత్తం సర్దొద్దని చెప్తుంది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపోయానండి. నేను రెడీ ముందే సర్దుకొని వెళ్ళాను కదా, వెళ్ళగానే ఇంక స్నానం చేసి స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి అరండల్పేట సైడ్ నేను ఇంతకుముందు వచ్చాను కానీ ఇప్పుడు బాగా రీమోడల్ చేశారండి, చాలా బాగుంది స్టేషను. గుంటూరు అరండల్పేట సైడ్ చూడండి చాలా బాగా రీమోడల్ చేశారు, బాగుందండి అంతా. ఇంకా మేమైతే స్టేషన్కి వచ్చేసాము. అమ్మ నేను, అక్క వాళ్ళు వేరే ఆటోలో, మేము మేము వేరే దగ్గర కదండి, వేరే ఆటోలో వచ్చేసాము. ఫస్ట్ మేమే ఫస్ట్ వచ్చాము. ఇంక వచ్చాక నీరజ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా కలిసారండి స్టేషన్లో. ఇంకా స్టేషన్ భోగి దగ్గరికి వెళ్ళాము, ఆరో ప్లాట్ఫారం దగ్గరికి వెళ్ళి ఇంకా అందరం కలుసుకున్నాము. ఇంకా అక్క రాలేదండి, అక్క కోసం వెయిట్ చేస్తున్నాం. వచ్చేసింది అక్క, ఇంకా ట్రైన్ ఎక్కేసాము. నీరజ మాత్రం సెండ్ ఆఫ్ ఇస్తుందండి, ట్రైన్ ఎక్కి మరీ సెండ్ ఆఫ్ ఇస్తుంది మాకు వచ్చి. హ్యాపీ జర్నీ చెప్తుంది అందరికీ. ఇదిగోండి లగేజ్ చూడండి, మాకన్నా కానీ లగేజ్ ఎక్కువ ఉంది. వాళ్ళ మమ్మీకి నీరజ వాళ్ళ మమ్మీకి సెండ్ ఆఫ్ చెప్తుంది జాగ్రత్త అమ్మ అని. ఇదిగోండి మా లగేజ్, మా సంస్థానం చూడండి ఎంత ఉందో. వెళ్ళేది ఏడుగురు, చాలా లగేజ్ వచ్చింది. అంటే ఫుడ్తో సహా అన్నీ అరేంజ్మెంట్స్ చేసుకొని వెళ్తున్నాం కదా. అదిగోండి ఇంకా శివమ్మ ఆంటీ కూడా ఇదిగోండి ఇటు కూర్చున్నారు. ఇంకా మేము విజయవాడలో మళ్ళీ ట్రైన్ మారాలి. ఇంకా నీరజ బయలుదేరుతుందండి, వాళ్ళ అమ్మ వెళ్ళి ఇంకా జాగ్రత్తగా అని చెప్తుంది. మేమైతే ఇంక ఇట్లా రెడీ అయ్యి ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇంకా నీరజ వాళ్ళు కూడా బయలుదేరిపోతున్నారు. ట్రైన్ అయితే బయలుదేరలేదు ఇంకా, విజయవాడ నుంచి మా ట్రైన్ స్టార్ట్ అయిద్ది. అదండి ఇంకా వెళ్ళండి పెందలాడని చెప్తుంది లక్ష్మి ఆంటీ నీరజాకి.
ఇంకా అదండి, మేమైతే ట్రైన్ ఎక్కేసాము, కూర్చున్నాము, ఇంకా అయిపోయింది. మేమైతే నేపాల్ బయలుదేరిపోతున్నాం. ఇదిగోండి లక్ష్మక్కను లక్ష్మి గారు, లక్ష్మి ఆంటీ చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు ట్రైన్లో కూర్చొని. ఇంకా అలా మా ప్రయాణం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఇప్పుడు మాకు ఒకటిన్నరకి విజయవాడలో ట్రైన్, అక్కడ మారి విజయవాడలో ట్రైన్ ఎక్కాలండి. మేము ట్రైన్ ఎక్కి మేము కలకత్తాలో దిగాలి. అక్కడ కలకత్తాలో దిగాక కలకత్తాలో దర్శనం అదంతా అయిపోయాక నేపాల్ వెళ్తాం. ఇదిగోండి విజయవాడలో డైరెక్ట్గా నీలిమక్క వాళ్ళు కలిశారు మమ్మల్ని. డైరెక్ట్ విజయవాడ వచ్చారనమాట. విజయవాడ స్టేషన్ అనమాట. మేము అక్కడ స్టేషన్లో దిగి విజయవాడలో కలిసాం ఆంటీ నాను నీరజక్కని, నీలిమక్క. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.